ఏకలవ్య టీవీకి స్వాగతం చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ పరిధిలోని కొత్తపేటకు చెందిన హిమబిందు చేసిన వ్యాఖ్యలపై కుప్పం మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు స్పందించారు కుప్పం మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు హిమబిందు అనే మహిళ తనపై చేసిన వ్యాఖ్యలు అవాస్తవం ఆమె నా కూతురు లాంటిది గత నాలుగు నెలలకు ముందు హిమబిందు అనే మహిళ నా దృష్టికి సమస్యను తీసుకొచ్చింది ఎన్నికల విధుల్లో బిజీగా ఉండడంతో హిమబిందు సమస్యను తీర్చలేకపోయాం ఆమె సమస్య రెవెన్యూ పరిధిలో ఉందని అనేక సార్లు చెప్పాము

ఆ వ్యక్తి ఆఫీసు ముందుకు వచ్చి ధమాజ్ చేస్తాను నా సమస్యను మీరే పరిష్కరించాలి కమిషన్ కానీ మీకే సంబంధం ఇతర సంబంధం లేదు అని నన్ను చాలా పౌరులతో మాట్లాడింది దాంతో నేను వెంటనే ఆ దగ్గర నుంచి అప్లై చేసుకొని దాని మీద మన ఆ సిబ్బందిని ఇంటికి పోయి విజిట్ చేయడం జరిగింది అలాగే ఎప్పుడు విజిట్ చేసి ఎన్ని పరిశీలించారు యాక్చువల్గా మాకు కమిషన్ ప్రజలు లేదు అలాగే సంబంధం ఎవరి సంబంధం కాబట్టి ఆ విషయం నేను అంటే వెంటనే మన రెవెన్యూ సర్వర్కి ఘటన రాసి వాళ్ళు చెప్పడం జరిగింది అలానే ఆ తర్వాత సుమారుగా ఆ తర్వాత నేను ఎప్పుడు మాట్లాడడం కానీ జరగలేదు అలాగే నాకు ఎప్పుడు ఫోన్ ట్రాన్స్ఫాక్ట్ చేసినప్పుడు నేను చేయలేదు ఇది కేవలం కేవలం ఇది ఇది అబద్ధము కావాలని నాపై అసత్య ఆరోపణలు వాళ్ళు నా కూతురు లాంటిది అందులో అందువల్ల కేవలం అబద్ధంగా అబద్ధమైన వచ్చింది మా ఛాన్సాలు వచ్చింది కూడా తీసుకొచ్చింది మీరు బిజీ కొట్టలేదు కానీ ఫోన్లు లిఫ్ట్ చేయట్లేదని అన్నాను అప్పుడే గతంలో అప్పుడు మూడు మూడు సార్లు ఫోన్ చేస్తే నేను లిఫ్ట్ చేయాలమ్మా నేను బిజీ కొంటాను ఒకసారి అవసరం టైమ్ అది అది నాలుగు నెలలు కుటుంబం తగ్గింది ఈరోజు ఇష్యూ బిజీగా కొంటాను ఎప్పుడైనా అవసరం అయితే నాలుగు నేను తొమ్మిది ఇచ్చేస్తాను చెప్పుకున్నాను అంతకంటే నాకు గడ్డలాంటిది నాకు అది అలాంటిది చేస్తూ లేదు ఆ విషయం కూడా ఆ చేసు ఇప్పుడు ఆ విషయం కూడా ఆ తెలుసు అందువల్ల గతంలో నా దగ్గర చెప్పింది నేను ముందు నాకు సాయం చేయలేదు మీరే చేయాలని గట్టి గట్టిగా ధర చాలా గట్టిగా అడిగింది అమ్మ నా ఊరు నా లిమిట్ కమిషన్ లిమిట్ కొంత ఉంటుంది పొద్దురు నా ఇంపెట్ ఇబ్బంది కట్టద్దని చాలా చెప్పడం చెప్పడం జరిగింది దాన్ని కూడా రెండు సార్లు పోతే నేను పిలిపించి నీ సమస్య నా లిమిట్లన్నీ చేస్తున్నామా నేను లిమిట్ చేయడం అంటే కమిషన్ దానికే సంబంధం దూరం సంబంధం బ్లంట్గా నాతో ఆర్గ్యుమెంట్ చేసింది ఆఫీస్లో ఆఫీసు కూడా

కాబట్టివ పది గంటలు చేశాను అది కామన్ చేశా